గోపురము, పసుపు, కుంకుమ అన్నమాట ఈ విధంగా.
గోపురం, పసుపు కుంకుమ ఉంటాయి. ముద్దకర్పూరం ఉంటుంది ఇందులో. ఇందులో 5 రూపీస్ నుంచి ఉంటాయి ముద్దకర్పూరం.
ఓకే, ఆయిల్సా?
5 రూపీస్ నుంచి మహాలక్ష్మి ఆయిల్స్.
ఓకే ఓకే.
ఈ 180 ml 400. ఈ ఒక్కలు పోకలు అంటారు ఈ పూజ పర్పస్కి.
ఒక్కలు, అవును, పూస్తలు అన్నమాట.
ఒక్కలు వస్తాయి.
ఇట్లా తాళిబొట్లు అండి, మెట్టలు, ఇట్లా అమ్మవారి.
తాలిబొట్లు, పుస్తలు, మెట్లు, ఖర్జూరం ఉంటుంది పూజ పర్పస్కి అన్నీ.
ఓకే, కాకు నల్ల పూసలు,
ఇవి కూడా పూజ పర్పస్ వెళ్తాయండి.
మంచి ముత్యాలు, పగడాలు. ఇక్కడ చూడండి, రాగి, వెండి, బంగారు, హనుమాన్ది సింధూరం అంటారు కదా, నెయ్యి దీపాలు ఉంటుంది.
సింధూరం
ఇందులో కూడా సైజెస్ ఉంటది. మనకి అగరబత్తిలో ఇక్కడ చెప్పాలంటే 1 రూపీ ప్యాకెట్ దగ్గర నుంచి కప్ సాంబ్రాణి ఉంటది, మనకి స్టిక్ సాంబ్రాణి ఉంటది, మోగ్రాని. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ విత్ అమ్మవారికి చీరలు పెట్టడానికి కూడా ఎక్కువ సేలింగ్ అవుతుంటాయి. మనకి 365 ఒత్తులు వెలిగిస్తాం కదా, సో టోటల్ ఇది సెట్ అండి. ఇవన్నీ కూడా చూడొచ్చు, కలర్ ఒత్తులు ఇవన్నీ కూడా చూడండి, ఎల్లో, గ్రీను, రెడ్, ఇట్లా బ్లాక్, ఇట్లా కలర్ ఒత్తులండి. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మీకు ఒక డిఫరెంట్ వీడియో అయితే షేర్ చేసిన అండి. కానీ దసరా అంటేనే పూజలు కదండి, నవరాత్రి పూజలు చక్కగా లేడీస్ కానీ మంచిగా ఇంట్లో టెంపుల్స్లో పూజలు చేసుకునే వాళ్ళు కూడా అన్నీ కూడా పూజకి అనేది మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం ఈ దసరా సీజన్లో. First of all shop name అయితే మెన్షన్ చేసేసినాను, shiva pooja items అనమాట. వీళ్ళ దగ్గర పూజ ఐటమ్స్లో దొరకని వెరైటీ అంటూ కూడా ఏం ఉండదండి. అంటే ఆల్ pooja items కూడా ఇక్కడ మీకు A to Z varieties అన్ని కూడా 500+ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మెయిన్ థింగ్ వన్ థింగ్ ఏంటంటే ఏదన్నా సరే బల్క్ లో సప్లై చేస్తారండి. అంటే ఎవరైనా హోల్సేల్ గా మీకు pooja items కావాలన్నా, కొంచెం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి తక్కువ పెట్టుబడితో అనుకున్న వాళ్ళకి మీరు ఇక్కడ 20,000 రూపీస్తో బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మంచి సపోర్ట్ కూడా చేస్తుంటారు. ఇక్కడ అన్ని రకాలు కూడా మీకు హోల్సేల్లో ఎంత క్వాంటిటీ కావాలన్నా బల్క్గా కూడా సప్లై చేస్తారు. వీళ్ళు డిస్ట్రిక్ట్స్కి, ఆల్ ఓవర్ స్టేట్స్కి కూడా, అంటే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ వీటన్నిటికీ కూడా 20 years of oldest షాప్తో మీకు స్టాక్ అనేది కూడా సప్లై చేస్తారండి. ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే కనుక ఆన్ ఎంఆర్పి మీద మీకు ఏవైతే ప్రైజెస్ ఉన్నాయో డైరెక్ట్గా ఫ్లాట్ 50%, అంటే 100 రూపీస్ ఉందనుకోండి, మీకు ఇక్కడ 50 రూపీస్కే pooja items అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా ఒకసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ అనేది పింక్ చేయండి, క్లారిటీ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తారు. అడ్రస్ అయితే మీకు మెన్షన్ చేసేసినాను, హైదరాబాద్ Chintal జీడిమెట్లలో అయితే స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి pooja items అన్నీ కూడా మీకు క్లియర్గా వాటి ప్రైస్ డీటెయిల్స్ ఎలా పర్చేస్ చేయాలి అన్ని కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అక్క మేము డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయలేము, ఎక్కడి నుంచే వీడియో చూస్తున్నాము అనుకునే వాళ్ళకి ఆన్లైన్లో మాకు డెలివరీ అయినా ప్రొవైడ్ చేస్తారా అంటే ఆన్లైన్లో కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఇప్పుడు షాప్ పెట్టాలంటే 20,000 అంటున్నాం, మరి ఆన్లైన్లో బిల్లింగ్ ఎంత చేయాలి అనుకుంటున్నారు? 5,000 బిల్లింగ్ చేసినా కూడా మీకు డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు నియర్ బై ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఉన్నా, ఆర్టీసీ ఇట్లా ఉన్నా కూడా నియర్ బై అది మీ ట్రాన్స్పోర్ట్ చెప్పేస్తే ఆ ట్రాన్స్పోర్ట్లో డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి.
సో ఏదైనా సరే ఇక్కడ మీకు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, బల్క్గా ఉంటుంది. ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. వీడియోలోకి వెళ్ళి ఇంకా వెరైటీస్ విత్ ప్రైజెస్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hi sir.
Hi.
So మీరు ఎన్ని ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నారు?
25 ఇయర్స్ నుంచి ఇది హోల్సేల్.
25 ఇయర్స్ నుంచి చేస్తున్నారా?
అవునండి, అవును.
ఓకే. సో అంతా కూడా బల్క్లో సప్లై చేస్తారు.
బల్క్లో అన్ని కాటన్లు ఉంటాయి. ఇది ఈ కుంకుమ, పసుపు కుంకుమ వచ్చేసి 20 కిలో ఉంటుంది కాటన్కి. అన్ని కాటన్లే సప్లై చేస్తాం మేము.
కాటన్ కాటన్ సప్లై చేస్తారు.
కాటన్ పసుపు కుంకుమ గోపురం ఉంటుంది.
ఓకే ఓకే
అన్ని కాటన్లు 20 kgs వస్తాయి.
ఓకే
అది మొత్తం హోల్సేల్ అనమాట మనం ఇచ్చేది. కాటన్లే ఇస్తాము, లూజ్ ఇవ్వము.
ఓకే. మీకు ఇట్లా పసుపు కుంకుమ ప్యాకెట్లు వచ్చేసరికి చిన్న ప్యాకెట్స్ దగ్గర నుంచి పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి.
చిన్న ప్యాకెట్ల నుంచి పెద్ద ప్యాకెట్లు అన్నీ ఉంటాయి మొత్తం.
అంటే 1 రూపీ ప్యాకెట్ దగ్గర నుంచి ఇక్కడ చూడొచ్చు,
1 రూపీ నుంచి మొత్తం ఉంటాయి. 1 రూపీ, ఇది హాఫ్ కిలో, కిలో అన్నీ ఉంటాయి.
గోపురము, పసుపు కుంకుమ అన్నమాట.
గోపురం, పసుపు కుంకుమ ఉంటాయి.
ఈ విధంగా ఇట్లా ప్యాకెట్స్ ప్యాకెట్స్ ఉంటాయండి కంప్లీట్గా.
ప్యాకెట్స్ కూడా ఉంటాయి ఇట్లా.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఎంఆర్పి ప్రైస్ ఉందనుకోండి అన్న, ఇది ఇప్పుడు 185 ఉంది కదా, దీని మీద 50% ఆఫా?
ట్రాన్స్పోర్ట్లో దీని మీద కొన్ని కొన్ని వస్తాయి, కొన్ని 50% ఉంటాయి, కొన్ని 30% ఉంటాయి.
ఓకే ఓకే. ఇట్లా ఐటమ్ని బట్టి ఉంటుంది,
అట్లా ఐటమ్ని బట్టి, క్వాంటిటీ ఐటమ్ని బట్టి అట్లా ఉంటాయి, ప్రైజెస్ ఉంటాయి.
ప్రైజెస్ అనేవి ఉంటాయి అన్నమాట. ఓకే
కర్పూరం ఉంటుంది, ముద్ద కర్పూరం ఉంటుంది. ఇందులో 5 రూపీస్ నుంచి ఉంటాయి ముద్ద కర్పూరం.
ఓకే.
5 రూపీస్ నుంచి కాటన్కి 30 kgs కాటన్కి వస్తుంది.
30 kgs packet వస్తుంది.
30 kgs తీసుకోవాలి.
ఓకే.
హోల్సేల్ తక్కువ ఇస్తాం అన్నమాట మనం.
మీరు కూడా ఇట్లా ఏదైనా పూజ స్టోర్ ఓపెన్ చేయాలి అంటే కూడా సప్లై చేస్తారనమాట, మీకు సపోర్ట్ ఇస్తారు.
చేయాలనుకుంటే మనం కాల్ చేస్తే మనకి మనం ట్రాన్స్పోర్ట్లో వేస్తాము, ప్లస్ ఏమైనా ట్రైనింగ్ కూడా ఇస్తాము, పంపించి మనం చేపిస్తాము.
ఓకే ఓకే. ఇందులో మీకు ప్రైజెస్ అయితే చెప్తున్నారు కదా, 5 రూపీ 2 రూపీస్ ప్యాకెట్ దగ్గర నుంచి మీకు 100 రూపీ ఇట్లా ప్యాకెట్స్ కాకుండా డబ్బాలు ఉంటాయి కదండి కర్పూరాలు, వాటిల్లో కూడా అవైలబుల్ ఉంటాయి.
డబ్బాలు ఉంటాయి, ప్యాకెట్లు ఉంటాయి.
ఓకే. ఇవన్నీ అయితే మనకి పసుపు కుంకుమ కర్పూరం అంతా కూడా ఈ సెక్షన్లో ఉంటుంది. కర్పూరంలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకెట్ మీకు కర్పూరం ప్యాకెట్స్లో చూపించాం కదండి. ఇట్లా ప్యాకెట్స్లో కాకుండా ఇదిగోండి ఇట్లా డబ్బాల్లో కావాలన్నా కూడా 50 గ్రామ్స్, మీకు 250 గ్రామ్స్ ఇట్లా అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఓకే.
ఇవన్నీ 50 గ్రామ్స్ వస్తాయి.
50 గ్రామ్స్ వస్తాయా? ఓకే
10 గ్రామ్స్ నుంచి 50 గ్రామ్స్, 10 రూపీస్ వరకు ఉంటాయి.
ఓకే
ఇదిగోండి పావు కిలో డబ్బాలు ఇవి. ఈ పావు కిలో డబ్బాలు ఉంటాయి. కర్పూరం ఒరిజినల్ ఉంటుంది మన దగ్గర, ఒరిజినల్.
okay.
ఇంకా కాటన్కి 50 బాక్సులు వస్తాయి.
Original. Okay
ట్రాన్స్పోర్ట్లో ఏమంటే వేస్తాము.
ఓకే.
ఎవరైనా అమ్ముకున్న వాళ్ళు మార్జిన్ మా 50% ఉంటుంది.
50% మార్జిన్ ఉంటుంది.
50% ఉంటుంది మార్జిన్ ఉంటుంది.
ఓకే ఓకే అండి.
తర్వాత గంధం వచ్చేసి ఇది గంధం అండి.
గంధమా?
గంధం ఇది 30 గ్రామ్స్ ఉంటుంది, 20 గ్రామ్ 60 గ్రామ్స్ ఉంటుంది, 125 గ్రామ్స్ ఉంటుంది.
ఓకే ఓకే. గంధం
చిన్న చిన్న డబ్బాలు అన్నీ ఉంటాయి. 30 గ్రామ్స్ ఇది.
30 గ్రామ్స్. ఓకే
ఇందులో పెద్దవి వస్తాయి అనమాట. ఇంకా 125 గ్రామ్స్, 60 గ్రామ్స్ అన్నీ వస్తాయి ఇక మొత్తం.
ఓకే. ఇది ఇంకా ఓన్లీ 100 పీసెస్ వస్తాయా?
ఇది వచ్చేసి 100 పీస్ వస్తాయి కాటన్కి. ఇందులో 50% ఇంకా ఎక్కువ ఉంటుంది మార్జిన్.
ఓకే. సో ఈ సెక్షన్లో ఏంటంటే మనకి పసుపు కుంకుమ కర్పూరము ఇట్లా మనకి ధూప్ స్టిక్ సాంబ్రాణి విభూది ఇవన్నీ ఉన్నాయన్నమాట.
అవునండి.
ఇది ఇంకా ఏంటంటే జస్ట్ శాంపిల్స్కేనండి, గూడౌన్ ఇంకా మనకి స్టాక్ అనేది బల్క్గా ఉంటుంది.
ఇదిగోండి ఈ బుద్ధి, ఇదిగోండి ఈ బుద్ధి.
ప్యాకెట్స్‌లో.
ఇది 20 కిలో వస్తుంది బ్యాగు, తక్కువ పడుతుంది మనకు కూడా, 50% ఇంకా ఎక్కువ వస్తుంది మార్జిన్.
ఓకే.
ఇది దీనిలో చిన్న సైజు, బిగ్ సైజు అన్నీ ఉంటాయి, మొత్తం అన్ని సైజులు ఉంటాయి.
ఓకే.
10 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు ఉంటాయి సైజులు.
ఓకే.
ఇది క్వాలిటీ కూడా బాగుంటుంది, మనం తినడానికి కూడా వాడచ్చు, బాగుంటుంది క్వాలిటీ.
తినటానికి. ఓకే.
ఇటు రండి, ఇక్కడ ఆయిల్స్ ఉంటాయి మన దగ్గర, మహాలక్ష్మి ఆయిల్స్ అండి.
ఆయిల్సా? ఓకే.
మహాలక్ష్మి ఆయిల్స్ ఈ 180 ml 400, ఇదేమో 800.
ఓకే. ఓకే.
మహాలక్ష్మి ఆయిల్ ఒరిజినల్ ఉంటుంది, డబల్ ఫిల్టరు, క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇది కాటన్కి వచ్చి 16 వస్తాయి. ఇది కాటన్కి వచ్చేసి ఇందులో 32 వస్తాయి పీసులు.
ఓకే. ఇది మరి రేట్లు ఎట్లా ఉంటాయి?
ఇందులో వచ్చేసి రేట్లు కూడా ఇందులో బాగానే ఉంటాయి, లాభం బాగానే ఉంటుంది. ఇది 30%, 20% అట్లా వస్తుంది.
రేట్ల మీదనా? ఓకే. అంటే ఇక్కడ చూడొచ్చండి, మీకు 52 రూపీస్ ఉంది కదా!
ఇది 180 ml ఇది.
నార్మల్‌గా అయితే ఇదే రేటుకి అమ్ముతారు. కానీ మీకు 30% నుంచి 50% వరకు కూడా ఆన్ ఎంఆర్‌పీ ప్రైజెస్ మీద మీకు డిస్కౌంట్స్ అనేవి ఉంటాయన్నమాట.
డిస్కౌంట్ ఉంటుంది.
ఇట్లా. అంటే ఇది మనకి వచ్చేసరికి ఎంఎల్ అయితే 180 ml ఉంటుంది. ఇది 400 ml, ఇది వచ్చేసరికి 900 ml, 1 litre ఇట్లా ఉంటాయి కదండి.
180 ml, 400 ml, 800
అన్నీ కూడా మీకు ఆన్ ఎంఆర్‌పీ ప్రైజెస్ మీద 30 to 50% అనేది ఆఫర్ ఉంటుంది.
ఆఫర్ ఉంటుంది. ఇది మన దగ్గర ఖర్జూర కూడా ఉంటుందండి, ఎండు ఖర్జూర ఉంటుంది పూజ పర్పస్కి అన్నీ.
ఎండు ఖర్జూర. ఓకే.
ఎండు ఖర్జూర ఉంటుంది. ఇది కూడా కాటన్ తీసుకుంటే తక్కువ పడతాయి మన దగ్గర,
ఓకే. నార్మల్‌గా అయితే ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలండి. ఇన్ కేస్ ఎవరన్నా ఇప్పుడు మొత్తం కార్టన్ కార్టన్ తీసుకున్నారనుకోండి, ఇంకా బెస్ట్ ప్రైస్‌కి అవైలబుల్ ఉంటదన్నమాట.
అది తక్కువ పడుతుంది. ఇవి ఒక్కలు, పోకలు అంటారు ఈ పూజ పర్పస్కి ఒక్కలు.
ఒక్కలు. అవును. ఓకే.
ఇవి కూడా కాటన్ తీసుకుంటే తక్కువ పడతాయి మనకి.
ఓకే.
ఎవరైనా హోల్సేల్ మార్కెట్ చేసుకునే వాళ్ళు కొత్తగా షాప్ పెడతారు కదా, పూజ స్టోరు, వాళ్ళకి మనం బ్యాగ్ తీసుకుంటే తక్కువ పడుతుంది మనకి.
అవును. ఓకే.
అట్లా ఒక్కలు తీసుకుంటే.
సో నెక్స్ట్ అన్నీ అండి పూజ ఐటెంలో కూడా ఇది చూడొచ్చు.
ఇది బాదం, పూజ బాదం ఇది.
పూజా బాదం. ఓకే.
ఇవి కూడా పూజకే వాడతారు కంపల్సరీగా.
ఓకే.
తర్వాత ఇదిగోండి, ఇది
దారాలండి.
కంకణ దారం అంటారు దీన్ని, అమ్మవారి దారాలు కట్టుకునేవి.
కంకణం దారాలు. అవును. ఇందులో కూడా ఇట్లా కలర్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా కలర్స్.
ఇట్లా కలర్స్, ఇవన్నీ కలర్స్, బ్లాకు, ఇదిగో ఈ కలర్ ఇట్లా ఉంటాయి.
ఓకే. ఓకే.
తర్వాత
రెడ్ దారము ఇట్లా దారాల్లో కూడా.
ఇది రెడ్, ఇది రెడ్.
ఓకే.
తర్వాత నుంచి ఇదేమో చెక్క బొమ్మలు ఇవి.
అవును. చాలా మందికి మనకి వడి బియ్యం పోసినప్పుడు కానీ, లేదంటే చిన్న మనకి పూజెస్‌లో కూడా ఇట్లా వాడుతుంటారనమాట చెక్క బొమ్మలు.
ఈ చెక్క బొమ్మలు పూజ పర్పస్ చెక్క బొమ్మలు అవి, చెక్క బొమ్మలు.
సో అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇదైతే ఏదైతే మీకు ఇట్లా క్వాంటిటీ చూపిస్తున్నామో అదే క్వాంటిటీ అనేది మీరు తీసుకోవాల్సింది ఉంటుంది. లేదండి మాకు ఇంకా బల్క్‌గా కావాలంటే ఇంకా ప్రైస్ అనేది బెస్ట్ ఉంటుంది.
కాటన్ ఉంటుందండి, మొత్తం కాటన్ ఉంటుంది.
ఓకే అండి.
ఈ పుస్తులు మెట్లు ఇట్లా ఇట్లా వస్తాయి.
ఆహా! ఓకే. ఓకే. పూసలు అన్నమాట. ఇట్లా తాళిబొట్లండి.
తాలిబొట్లు, పుస్తులు, మెట్లు
మెట్టెలు ఇట్లా అమ్మవారికి పూజ ఐటమ్స్‌కి ఇట్లా కూడా మీకు సేల్ అవుతుంటది. ఇవి కూడా చిన్న చిన్న ఐటమ్స్.
సేల్ అవుతుంటుంది.
పుసలు, మెట్టెలు ఇట్లా అన్నమాట.
ఏది
నెక్స్ట్ బాసికలండి.
బాసింకులు, బాసింకులు ఇవన్నీ
బాసింకలు ఇదిగోండి. ఇవి కూడా ఉన్నాయి. ఓకే.
ఇవి కూడా తీసుకుంటారు కదండి పూజ స్టోర్లలో పెట్టాలి కంపల్సరీ.
అవును.
మార్జిన్
ఓకే, అంటే 100 రూపీస్ ఉందనుకోండి, మీకు 50 రూపీస్కి వచ్చేస్తుంది అట్లా.
వచ్చేస్తుంది. వచ్చేస్తుంది.
సో నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్లో వచ్చేసరికి తేనె బాటిల్స్ కూడా ఉంటాయండి. మనకి హనీ అంటారు కదా, పూజా పర్పస్ అనమాట. ఇందులో మీకు 25 గ్రామ్స్ నుంచి 50 గ్రామ్స్, 250, 500, 1 లీటర్ వరకు కూడా ఉంటుంది. ఇది ఇట్లా 12 పీసెస్ ప్యాకెట్ వస్తుంది. ఇంకా మీకు బల్క్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా. మనకి నవరత్నాలు అంటారు కదా, నవరత్న స్టోన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి లింగాలండి. ఇవన్నీ కూడా పూజా పర్పస్ అనమాట. అంటే ఒక్కొక్కళ్ళ పూజా విధానం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, సో ఇట్లా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి కస్తూరి కాయలండి. ఇవి కూడా మీకు అన్ని ప్యాకెట్ ప్యాకెట్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. బల్క్లో కావాలి అంటే కూడా సప్లై చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చాటా సామాన్ అంటారండి. అమ్మవారికి కానీ ఇట్లా మొత్తం కూడా టోటల్ సెట్ సెట్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి లక్కాకు నల్లపూసలు అంటారు. ఇందులో మీకు బాక్స్లో ఇట్లా వస్తుంది అనమాట. ప్యాకెట్ ప్యాకెట్ వస్తుంది, ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ముత్యాలు, పగడాలు ఇట్లా మనకి పూసల తాళ్ళలో వేసుకుంటాం కదా, అవి కూడా ఉంటాయండి. ఒరిజినల్ ముత్యాలు పగడాలు ఉంటుంది. నెక్స్ట్ ఇవి కూడా, ఇవి వచ్చేసరికి మనకి మంచి ముత్యాలు పగడాలు ఇక్కడ చూడండి, రాగి, వెండి, బంగారు ఇవన్నీ కూడా డీటెయిల్గా రాసి ఉంటారు ప్యాకెట్ మీద అనేది. సో నెక్స్ట్ ఇవి పునుగు అరగజ అంటారండి. ఇవన్నీ అంటే మనకి కొంతమందికి తెలీదు, కొంతమందికి కొన్ని ఐటమ్స్ తెలుసు, కొంతమందికి కొన్ని ఐటమ్స్ తెలుసు పూజలో. సో మీకు డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి కానీ అన్ని రకాల మీకు pooja items అని ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చండి, కస్తూరి మనకి ఏంటంటే గోరోజనం అంటారనమాట. సో ఇవన్నీ కూడా ఇట్లా ఉంటుందండి, కస్తూరి గోరోజనం. మీకు డబ్బా డబ్బా తీసుకోవాలి అని అంటే డబ్బా డబ్బా తీసుకోవాల్సిందైతే ఉంటుంది. ఇందులో మీకు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి హనుమాన్ బొట్టు, హనుమాన్ది సింధూరం అంటారు కదా, సో అది ఉంటుంది, జంజం ఉంటుంది.
సింధూరం
ఇట్లా అన్నీ కూడా మనకి నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఇట్లా ఇంటి ముందు పెట్టుకుంటామండి. మనకి సూర్య భగవాన్ అని, సిరి చక్రాలని ఇట్లా ఇంటి ముందు గుమ్మం ముందు పెట్టుకుంటాం కదండి, అవి వెరైటీస్. రోజ్ వాటర్ ఉన్నాయి, అంటే మనకి గంధంలో కానీ ఇట్లా మిక్స్ చేసి పెట్టుకుంటాం కదండి, ఇట్లా రోజ్ వాటర్ ఉంటుంది అనమాట. చందనం పేస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు నెయ్యి దీపాలండి. ఇక్కడ చూడొచ్చు, చిన్న చిన్నవి అనమాట, నెయ్యి దీపాలు ఉంటుంది. ఇందులో కూడా సైజెస్ ఉంటుంది. ఇట్లా మీకు బాక్స్ అనేది ప్యాకెట్ ప్యాకెట్ వస్తుంది. లేదు మీరు కార్టూన్ కార్టూన్ తీసుకుంటారంటే బల్క్లో ఇంకా బెస్ట్ ప్రైస్ ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు బాక్స్ వచ్చేసరికి 60 రూపీస్ ఉంటుందండి. ఆన్ ఎంఆర్పి ప్రైజెస్ మీద మీకు 30 to 50% offer ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ దారాలు చూసుకోవచ్చండి. మనకి ఇది మంగళసూత్రం దారాలు. ఇది ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మీకు హోల్సేల్లో బల్క్గా ప్రైస్ అనేది మీకు డిఫరెంట్ ప్రైజెస్ ఉంటుంది. ఇంకా ఆల్ వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ మీకు తీసుకుంటే కనుక. చిట్టి గాజులు ఎక్కువ మనకి పూజలకి వాటికి యూజ్ చేస్తారు చిట్టి గాజులు. అన్ని కలర్స్ ఉన్నాయండి, రెడ్, గ్రీను, ఎల్లో, ఆరెంజ్. ఇట్లా మీకు సింగిల్ సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలన్నా సింగిల్ సింగిల్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది, చూడొచ్చండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి సింగర్ సెట్ అండి. ఇది టోటల్ ఇందులో చూడండి, ఇది మనకి ఎక్కువ శారీలకి మనకి వడిబియ్యం పోసినప్పుడు పౌడరు, టోటల్ సెట్ సెట్ వచ్చేస్తుంది అనమాట. చిన్న బాక్స్లో వస్తుంది. కంప్లీట్లీ ఈ సెక్షన్ అంతా కూడా ఈ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఆముదం ఉంది. ఇక్కడ వచ్చేసరికి అన్నీ కూడా అయ్యప్ప మాలలు వేసుకున్నప్పుడు దండలు ఉంటాయి కదండి, అయ్యప్ప మాల, హనుమాను. ఇది భవానీ మాల అండి. ఇక్కడ రెడ్ కలర్లో ఉంది చూసారు కదా. ఇది కూడా ప్యాకెట్ ప్యాకెట్ వస్తుంది అనమాట. ఇన్ని పీసెస్ అని ఉంటాయి ప్యాకెట్లో.
10 మాలలు ఉంటాయి, 10 మాలలు ఉంటాయి.
10 మాలలు ఉంటాయంటండి ఒక ప్యాకెట్లో. నెక్స్ట్ వచ్చేసరికి అయ్యప్ప మాల. అయ్యప్ప మాలలో కూడా మీకు ఇట్లా సైడ్గా ఇట్లా లాకెట్ కావాలంటే లాకెట్లో ఉంటాయి.
అన్నీ 10 ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసరికి స్ఫటిక మాల అండి. ఇవన్నీ కూడా మీకు 10 10 పీసెస్ ఉంటాయి అనమాట. అంటే 10 దండలు ఉంటాయండి ఒక్కొక్క ప్యాకెట్లో. నెక్స్ట్ వచ్చేసరికి మీకు రుద్రాక్ష మాలలు కావాలన్నా రుద్రాక్ష మాలలు ఉంటాయి. ఇందులో కూడా మీకు చిన్న సైజు, పెద్ద సైజు రుద్రాక్ష మాలల్లో కూడా కలర్ వేరియేషన్స్ ఉంటాయండి. బ్రౌన్ అని, రెడ్ అని, మెరూన్ అని. ఇట్లా జపమాల కావాలంటే జపమాల కూడా ఉంటుంది.
జపమాల,
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడొచ్చండి. ఇది మనకి జవాదు అనమాట. అంటే బొట్టు పెట్టుకున్నప్పుడు ఇట్లా కొంచెం మంచి స్మెల్లింగ్ కలిపి ఇట్లా పెట్టుకుంటారు కదా, ఇట్లా జవాదు అండి.
జవాది పౌడరు,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చాలా మంది తులసి మాల అండి.
తులసి మాల, తులసి మాల.
అంటే ఎక్కువ కృష్ణుడికి అట్లా పూజలు చేసేటప్పుడు వేసుకుంటారు. ఇట్లా తులసి మాలలు ఇవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇవన్నీ కూడా మనకి తిలకాలండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. చందన్ పేస్ట్ అని ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా తిలకం అండి. గంధం ఉంది, విభూది ఉంటుంది. నెక్స్ట్ మనకి గో పంచకం అంటాం కదా, ఇక్కడ గో పంచకం కూడా ఉన్నాయండి. ఇందులో మీకు ఎంఎల్ని బట్టి ఉంటుంది. 200 ml, 500 ml, 1 litre ml, ఇట్లా ఎంఎల్ని బట్టి ఉంటుంది. క్వాంటిటీ ఉంటాయి ఏదన్నా కూడా. ఇవి ఏంటివి మనకి?
ఈ తామర గింజలు అంటారు మేడం పూజ దగ్గరికి.
తామర గింజలు. అవును, ఓకే
ఇది తామర మాలలు కూడా ఉంటాయి మేడం.
ఓకే. తామర గింజలు ఉంటాయి, తామర మాలలు ఉంటాయి.
తామర మాలలు ఇవి రెండు ఉంటాయి.
ఓకే.
తర్వాత ఈ శంకు, ఊదే శంకులు, శంకులు శివుడికి ఇష్టమైన శంకులు.
శంకు, అచ్చా ఓకే.
తర్వాత ఇందులో వైట్ శంకులు కూడా ఉంటాయి.
వైట్ శంకులు చిన్న సైజ్ అండి, చిన్న సైజు పెద్ద సైజు ఉంది.
వైట్ శంకు చిన్న సైజు, పెద్ద సైజు రెండు ఉంటాయి.
ఓకే.
ఈ గోముఖ చక్రాలు అంటారు వీటిని, గోముఖ చక్రాలు.
గోమక చక్రాలు.
ఇందులో చిన్నవి పెద్దవి రెండు రకాలు ఉంటాయి.
ఓకే, చిన్నవి పెద్దవి.
చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, రెండు రకాలు గోముఖ చక్రాల్లో.
ఓకే అండి.
తర్వాత ఇదేమో గవ్వలు, నల్ల గవ్వలు. లేడీస్ ఆడుకుంటారు ఇంట్లో గవ్వలు ఆడుకోవడానికి.
<laughs>
ఇవన్నీ నల్ల గవ్వలు అంటారు వీటిని.
ఓకే. నల్ల గవ్వలు ఉన్నాయి.
ఇదేమో
గవ్వల్లో కూడా కలర్స్ చూడండి.
ఇది లక్ష్మీ గవ్వలు అంటారు దీన్ని, లక్ష్మీ గవ్వలు పూజ పర్పస్ వెళ్తాయి.
లక్ష్మీ గవ్వలు. ఓకే. ఇది తెల్లవా?
చేత గవ్వలు అంటారు వీటిని, చేత గవ్వలు అంటారు వీటిని.
సేత గవ్వలు. ఓకే.
ఇవన్నీ పూజ కాడికే.
ప్యాకెట్ ప్యాకెటేనండి. మీకు ఇక్కడ విడిగా అయితే ఇవ్వరు. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోలేదు. కాటన్ కాటన్ కావాలన్నా కాటన్ కాటన్, రెండే ఆప్షన్స్, ప్యాకెట్ are cotton.
ఇది బొట్టు, బొట్టు అండి, కణికలు పెట్టుకుంటారు కదా, బొట్టు బొట్టు పెట్టుకుంటారు ఇది.
Cotton తీసుకుంటే ఆహా ఓకే ఓకే, బొట్టు అన్నమాట. ఓకే.
ఇవి కూడా పూజ పర్పసేనండి, పూజ.
పూజ పర్పస్ మనకి గవ్వలు, శంకు చక్రనామాలు ఇట్లా అన్నీ డిఫరెంట్ ఉంటాయి కదా.
తర్వాత ఇది వచ్చేసి పచ్చి ఒక్కలు అంటారు వీటిని, పచ్చి ఒక్కలు.
పచ్చి ఒక్కలు.
ఇవి పచ్చి ఒక్కలు పూజ కాడికి వెళ్తాయి.
ఓకే.
తర్వాత ఇది తెల్ల ఆవాలంటారు వీటిని.
తెల్ల ఆవాలు. ఓకే. నల్ల ఆవాలు విన్నాం, ఇలా విన్నాం, కానీ తెల్ల ఆవాలు.
ఇదేమో నువ్వులు, నల్ల నువ్వులు, తెల్లవాళ్ళు నల్ల నువ్వులు.
నువ్వులు, నల్ల నువ్వులు. ఓకే.
ఇది గురుగింజలు అంటారు వీటిని.
గురిగింజలు. అవును, ఇప్పుడు చాలా చోట్ల చూసాం కదండి, గురుగింజల్ని కూడా మంచి పూజా పర్పస్కి వాడుతుంటారు.
గురుగింజలు అంటారు వీటిని. ఇవి కంపల్సరీ వాడతారండి పూజ కాడికి.
ఓకే,
తర్వాత ఇందులో కర్పూరం డబ్బాలు 10 రూపీస్ కూడా ఉంటాయి. 10 రూపాయలు కర్పూరం డబ్బా, 10 రూపీస్ కర్పూరం డబ్బా ఉంటుంది.
10 రూపాయలు. ఓకే,
ఇందులో పచ్చకర్పూరం కూడా ఉంటుంది, చిన్న పచ్చకర్పూరం 10 grams.
పచ్చకర్పూరం. Okay okay, 10 grams. Okay, ప్రతిదీ కూడా ఇక్కడ రాసి ఉంటుందండి డీటెయిల్గా. సో నెక్స్ట్ ఇది మనకి సెంట్ బాటిల్స్,
తర్వాత ఇక్కడ చూడండి సెంట్ బాటిల్స్ అండి, ఫుల్ సెంటెడ్ ఉంటాయి. ఇట్లా శాండిల్ ఉంటుంది, జాస్మిన్ ఉంటాయి, పేర్లు ఉంటాయి ఇవన్నీ, పునుగు, సెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి.
జాస్మిన్ ఉంది అండ్ పునుగు ఉంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట సెంట్. ఓకే, ఇది కూడా పూజకు సంబంధించింది.
పూజకు వాడచ్చు, మామూలుగా సెంటు అందరూ వాడతారు కదా.
ఓకే.
కుబేర్ కుంకుమ, ఇదేమో సింధూరం, హనుమాన్ సింధూరం, గోమూత్రం, గంగాజల్, రోజ్ వాటరు, హనీ బాటిలి.
హనుమాన్ సింధు. ఓకే ఓకే ఓకే.
ఈ ఒత్తులు చూసారండి, ఈ లక్ష ఒత్తులు అంటారండి వీటిని. కొత్తగా వచ్చి మందే బ్రాండ్ shiva pooja items లక్ష ఒత్తులు ఉంటాయి.
అచ్చా, ఓకే.
ఇది లక్ష ఒత్తులు అంటారు దాన్ని.
ఆహా, ఓకే.
ఇంక ఇవన్నీ చూడండి మొత్తం అన్నీ గంగాజల్, గోమూత్రం అవన్నీ అట్లా వస్తుంది.
ఓకే, అంటే ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయండి, 500 ప్లస్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఒక వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
చూపించలేం కాబట్టి కొన్ని మాత్రం చూపిస్తున్నాము.
సో నెక్స్ట్ అగరబత్తి సెక్షన్లోకి వచ్చేసాము. అగరబత్తిలో కూడా ఇక్కడ మీకు 20 ప్లస్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూడొచ్చండి, మీకు శుభ్లాబ్ అనే అగరబత్తి ఇట్లా ప్యాక్ ప్యాక్ వస్తుంది అనమాట. 6 piece pack, 8 piece pack. Next ఇది కూడా చూడొచ్చండి, భారత్వాసి అనమాట. ఇందులో మీకు అగరబత్తిలో డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయండి. ఇది ఒక బ్రాండ్ కల్చర్ అని చెప్పేసి, ఇది చూడండి మనకి మంగళ పూజ అని చెప్పేసింది. నెక్స్ట్ ఇవన్నీ అవేనండి, శాండిల్ అగరబత్తీస్ ఉన్నాయి. ఇది కూడా చూడొచ్చండి, మనకి జెడ్ బ్లాక్ అగరబత్తి 3 in 1 ఉంటుంది అనమాట. ఇందులో మీకు ఇంకా చిన్న ప్యాకెట్స్ కావాలంటే ఇట్లా కూడా ఉంటుందండి. మనకి అగరబత్తిలో ఇక్కడ చెప్పాలంటే 1 రూపీ ప్యాకెట్ దగ్గర నుంచి అప్ టు 60 రూపీస్ ప్యాకెట్ వరకు కూడా ఉన్నాయి. ఇవి కూడా ఆన్ ఎంఆర్పి ప్రైజెస్ మీద మీకు 30% నుంచి 50% వరకు లాభం వస్తుంది.
200
ఇవన్నీ కూడా మీకు అగరబత్తీల్లో రకాలండి. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి అగరబత్తీల్లో. ఇదంతా కూడా క్వాంటిటీ అనేది ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే ఉంటుంది. సో నెక్స్ట్ చూడొచ్చండి మనకి ధూప్ స్టిక్స్లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. కప్ సాంబ్రాణి ఉంటుంది, మనకి స్టిక్ సాంబ్రాణి ఉంటుంది. ఇందులో మీకు చిన్న చిన్న ప్యాకింగ్లో కావాలన్నా ఉంటుంది, లేదు మనకి లక్ష్మీదేవి అండి, అష్టలక్ష్మి ధూప్ స్టిక్స్ ఉంటుంది కదా. ఇందులో మనకి ఇట్లా బల్క్గా కావాలి, ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చూడండి, మనకి సుగుదా అన్నమాట, కప్ సాంబ్రాణి ఉంటుంది.
కప్ సాంబ్రాణి
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అండి, అమరావతి అని చెప్పేసి. ఇక్కడ చూడండి ఇవన్నీ అవేనండి కప్ సాంబ్రాణి. కప్ సాంబ్రాణిలో కూడా మీకు డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రైజెస్ చూసుకుంటే ఆన్ ఎంఆర్పి ప్రైజెస్ మీద ఇక్కడ మీకు 96 రూపీస్ పడుతుంది కదా, 50% ఆఫ్ అండి. ప్లస్ 12 పీసెస్ ఉంటాయి కప్ సాంబ్రాణి అనేది. ఇట్లా మాకు ప్యాకెట్లో వద్దు, ఇట్లా బాక్సెస్లో కావాలి, డబ్బా డబ్బాలో అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
కూడా 50%
ఇది కూడా మీకు 50% మీకు లెస్ అనేది ఉంటుంది అనమాట ఎంఆర్పి ప్రైజెస్ మీద. చాలా రకాలు ఉన్నాయండి మీకు అగర్బత్తీల్లో. కానీ ఇక్కడ చూడండి, ఇది కూడా అగర్బత్తీనే, ఇది కూడా మీకు అగర్బత్తీనే అండి.
2 రూపీస్ అది. అది 1 కిలో, 1 కిలో ఉంటుంది.
ఇది 1 kg packs ఉంటాయి అన్నమాట. ఇట్లా అంటే మాకు ఇట్లా 1 kg packs కావాలి, ఇట్లా విడివిడిగా మేము ప్యాకింగ్ చేసుకొని సేల్ చేస్తాము అనుకుంటే అలా ఉంటుంది. లేదు ఇట్లా బాక్సెస్లో కావాలి అనుకుంటే ఇవి చూడొచ్చు. మోగ్రా అని ఇందులో కూడా మీకు different different with golden metallic అండి. ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది కదా, గోల్డెన్ మెటాలిక్లో ఉంటుంది అనమాట. అన్నీ డిఫరెంట్ ఉంటాయండి అగర్బత్తీస్లో కూడా. ఇదిగో ఇవన్నీ కూడా చందన మీకు హాఫ్ కేజీస్, కేజీస్ గులాబ్ అని చెప్పి జాస్మిన్ ఫ్లేవర్స్, అంటే ఫ్లేవర్ అగర్బత్తీస్ ఎక్కువ సేల్ అవుతుంటాయి కదా, అన్ని రకాల అగర్బత్తీస్ ఈ సెక్షన్లో అయితే.
హాఫ్ కిలో
అండ్ మనకి ధూప్ స్టిక్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇట్లా చాలా మంది కాటన్స్ తీసుకెళ్ళిపోతుంటారండి, ఎందుకంటే వీళ్ళు డిస్ట్రిక్ట్స్కి 25 years of నుంచి ఎక్స్పీరియన్స్తో సప్లై చేస్తారు కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లో అనేది అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి దసరా వస్తుంది కదండి, చాలామంది అమ్మవారికి చీరలు పెట్టడానికి కూడా ఎక్కువ సేలింగ్ అవుతుంటాయి. సో అటువంటివి కూడా చూపిస్తున్నాను అమ్మవారి చీరలు అండి. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి, పసుపు, రెడ్ అని చెప్పేసి అమ్మవారి చీరలు. ఇట్లా చాలామంది దంపతులు కూర్చుంటారు కదా, సో చాలామంది ఇట్లా పూజకి ఇట్లా టవల్స్ ఉంటాయి కదా, టవల్స్లో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. వైట్ అని ఇదిగోండి ఇది ఒక కలర్ ఉంటుంది. నెక్స్ట్ ఇదిగోండి ఇది ఒక కలర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి టోటల్ సెట్ కావాలి, ధోతి సెట్ అనుకుంటా అంటే పంచా, లుంగి, కండవా ఇట్లా సెట్ కూడా ఉంటుందండి మీకు. నెక్స్ట్ వచ్చేసరికి మీకు జాకెట్ ముక్కలు, బ్లౌజ్ పీసెస్ కూడా ఇట్లా pooja items అంటే మరి అన్ని రకాలు ఉండరు కదా, బ్లౌజ్ పీసెస్లో కూడా మీకు కలర్స్ ఉంటాయండి. మీకు గ్రీన్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, రెడ్ ఉంటుంది, ఇట్లా టోటల్గా ప్యాకెట్ ప్యాకెట్ అయితే ఉంటుంది. ఇట్లా 50 pieces, 60 pieces packet packet ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు అమ్మవారికి సంబంధించిన కలెక్షన్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది గజమాల అంటారు, అంటే వినాయకుడికి అట్లా పూజలు చేసేటప్పుడు వేసేది అనమాట గజమాల సెట్. నెక్స్ట్ మనకి 365 ఒత్తులు కార్తీక దీపంలో కానీ కార్తీక మాసంలో కానీ ఇట్లా మనకి 365 ఒత్తులు వెలిగిస్తాం కదా, సో టోటల్ ఇది సెట్ అండి. ఇవన్నీ కూడా చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అఖండ ఒత్తులు అండి. ఇట్లా అమ్మవారికి ఇట్లా పూజ చేసినప్పుడు కుండలో అట్లా మనకి దీపారాధన లాగా చేస్తుంటాం కదా, ఇది సింగిల్ ఒత్తు అండి.
సింగిల్ వచ్చి 4
ఈ ఒత్తు వేస్తేనే మనకి అఖండ దీపం అనేది వస్తుందండి. ఈ సింగిల్ ఒత్తులు. లేదు నాలుగు నాలుగు ఒత్తులు చేసుకునేటట్టయితే అఖండ దీపాల ఒత్తుల సెట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పూర్ణాహుతి సెట్, అంటే హోమాలు చేసుకుంటున్నప్పుడు హోమం పౌడర్ ఇదైతే మనకి.
హోమ్ పౌడర్ పూర్ణం.
నెక్స్ట్ వచ్చేసరికి పూర్ణాహుతి సెట్ అండి, కంప్లీట్ సెట్. ఇది చూడండి, ఒక కస్టమర్ అయితే ఇట్లా మొత్తము కాటన్ కాటన్ తీసుకెళ్తున్నారు వచ్చినప్పుడు. నెక్స్ట్ ఇట్లా మనకి దీపాల్లో కూడా కలర్స్ ఉంటాయి కదండి, కలర్ ఒత్తులు అంటారు కదా, సో కలర్ ఒత్తులు ఇవన్నీ కూడా చూడండి, ఎల్లో, గ్రీను, రెడ్, ఇట్లా బ్లాక్, ఇట్లా కలర్ ఒత్తులండి. అమ్మవారికి, గణేష్కి, ఇట్లా దసరాకి, లక్ష్మీదేవికి ఇట్లా పూజ చేసుకుంటున్నప్పుడు వస్త్రాలు అని వేస్తాం కదా, ఇట్లా అన్నమాట. అండ్ చాలా రకాలు ఉంటుంది.
నెక్స్ట్ ఒత్తులు తిప్పు
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూడండి, ఒత్తుల్లోనే మనకి లక్ష్మీ తామర ఒత్తులండి. ఒక్కొక్క పీస్ ఉంటుంది, ఎంఆర్పి ప్రైస్ 50 రూపీస్ ఉంటుంది, మీకు బెస్ట్ ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది అరటి ఒత్తులండి.
అరటిన్నర
అరటినార ఒత్తులు అనమాట. ఇట్లా అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఒత్తుల్లో కూడా, అంటే A to Z ఇక్కడ మీకు pooja items అనేవి అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇట్లా ఒత్తుల్లో అంటే మీకు 20 రకాల ఒత్తులు ఉంటాయి. అంటే డైలీ దీపారాధన చేసుకునే ఒత్తుల దగ్గర నుంచి 365 ఒత్తులు, 1,00,000 ఒత్తులు, ఇట్లా అన్నీ కూడా మీకు ఇట్లా బొడుపు అంటారు కదా, సో ఇట్లా బొడుపు ఒత్తులు, అన్ని రకాల ఒత్తులు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చూడండి, మీకు సార్ ఉన్నారు ఇక్కడ, నాకు ఒక్కొక్కటి అందిస్తున్నారు. ఇవన్నీ కూడా మీకు ఒత్తుల్లో డిఫరెన్స్ అండి, అంటే ఎన్ని వెరైటీస్ ఉంటాయి ఇవన్నీ కూడా ఒత్తుల్లో చూడండి ఇట్లా అన్నమాట.
హనుమాన్ జెండా.
అన్ని రకాల ఒత్తులనే ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే మీకు 3 రూపీస్ ప్యాకెట్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి.
ఇది మందే ఓన్ బ్రాండ్ అండి, shiva pooja items.
ఒత్తులా? ఓకే ఓకే.
365 ఒత్తులు మందే బ్రాండ్. ఇవి కూడా హోల్సేల్ ఉంటాయి మనకి. తర్వాత హనుమాన్ జెండా వస్తుంది కదండి, హనుమాన్ జెండా, ఆంజనేయ స్వామి జెండా ఇట్లా వస్తుంది జెండా,
హనుమాన్ జెండా, ఓకే. ఇట్లా జెండాల్లో కూడా ఉంటాయి, హనుమాన్ జెండా ఇట్లా అన్నీ కూడా.
పెద్దది హనుమాన్ జెండా వస్తుంది.
ఎంతో మెయిన్ థింగ్ అండి ఆవు నెయ్యి అన్నమాట. ఇందులో కూడా మనకి లీటర్స్ ఉంటుంది. ఇది చూడండి, ఇది పెద్ద క్వాంటిటీ కావాలి అంటే, ఇది మీడియం చిన్న క్వాంటిటీ, ఇంకా చిన్న క్వాంటిటీ కావాలన్నా ఉంటుంది, లేదు ప్యాకెట్స్లో కావాలన్నా ప్యాకెట్స్లో కూడా ఉంటుంది. 10 రూపీస్ ప్యాకెట్ దగ్గర నుంచి ఇట్లా 1 లీటర్ ఆవు నెయ్యి వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ అవేనండి. ఇక్కడ డబ్బాలు చూడండి, ప్యూర్ ఆవు గీ, కౌగి అంటారు కదా, సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కార్టూన్ అనేది చూడొచ్చు. బల్క్లో ఉంటుందండి ఏదైనా సరే, మరి హోల్సేల్ బల్క్ సప్లైస్ అంటే బల్క్గానే ఉంటుంది కదా క్వాంటిటీ, ఇలా అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి కలశం చెంబు అన్నీ చూపించాము, మరి ఇది చూపిపోతే ఎలా అండి. కలశం చెంబు కూడా ఉంటుంది. ఇందులో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. మీకు ఎక్కడైనా చూడండి హోల్సేల్ స్టోర్ల కంటే మీకు the best ప్రైస్లో అనేది ఇక్కడ ఉంటాయి. pooja items అన్నిటితో పాటు మీకు అన్ని రకాలు కూడా హోల్సేల్ కన్నా the best ప్రైస్లో ఉంటాయి శివ పూజ ఐటమ్స్లో. సో నెక్స్ట్ మనం కార్తీక మాసంలో పూజ చేసుకుంటాం కదండి, చాలా మంది గుడి దగ్గర ఆవు నెయ్యి దీపాలను వెలిగిస్తుంటాము.
కొన్ని మంచి లేవా? అయిపోయింది, ఇంకా అయిపోయింది.
ఇది చూసినా కదండి, ఆన్ ఎంఆర్పి ప్రైస్ అయితే మీకు అమ్మే ప్రైస్ 12 రూపీస్, కానీ ఇక్కడ దొరికే ప్రైస్ ఇది ఒక ప్రైస్ చెప్తున్నాను 5 రూపీస్ అండి.
ఐటమ్ ఒక్కొక్కటి వరుస చెప్పండి.
అంటే మీకు 50% అని చెప్తున్నాం కానీ 50% కంటే తక్కువలోనే ఉంది కదండి.
చెప్తే ఆమె స్టైల్లో ఆమె చెప్పింది. ఓకే, జనంలోకి వెళ్తుంది, నో ప్రాబ్లం.
ఇట్లా అన్నీ కూడా మీకు బెస్ట్ ప్రైస్లు అనేది ఇక్కడ A to Z varieties అనేది ఇక్కడ శివ పూజ ఐటమ్స్లో అయితే అవైలబుల్ ఉంటాయి.
జనంలోకి వెళ్ళటం కావాలి మనకు అంతే. ఇడ్లీ తెచ్చేసావా? ఇడ్లీ
ఇట్లా మీకు ఇంటి దగ్గర, షాప్ దగ్గర ఇట్లా బయట పెట్టుకునే దిష్టి బొమ్మల దగ్గర నుంచి పూజ సామాన్ అండి. ఇక్కడ శివ పూజ ఐటమ్స్లో 500+ ఆఫ్ వెరైటీస్ అయితే ఇక్కడ మీకు అనేది అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా కాకపోతే ఏంటంటే వీళ్ళు ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, నో రీటైల్ అనమాట. బల్క్గా సప్లై అనేది చేస్తారు. ఎవరు తీసుకున్నా కూడా ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సిందైతే ఉంటుంది. లేదు ఇంకా మాకు బల్క్గా కావాలండి, మాకు రన్ చేస్తున్నాము అంటే కార్టూన్ అండి, కార్టూన్ తీసుకుంటే ఇంకా మీకు బెస్ట్ ప్రైస్లో అనేది అవైలబుల్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీకు A to Z varieties దొరుకుతుంటాయి పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా. ప్రైజెస్ కూడా వచ్చేసరికి శివ పూజ ఐటమ్స్లో ఆన్ ఎంఆర్పి మీద 30 to 50% discount కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఈ దసరాకి మంచి టైంలో వీడియో కూడా వచ్చేసింది. సో మీ అందరికీ బెస్ట్ వీడియో అందించానని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదండి అన్ని రకాలు. ఇది ఇంకా జస్ట్ షాపేనండి. గూడౌన్ అనేది మీకు ఇంకా వేరే ఉంటుంది, అంటే బల్క్లో అనేది కూడా మీకు క్వాంటిటీ అనేది కూడా మీకు వేరే ఉంటుంది అనమాట.
అన్నీ కూడా మీకు హోల్సేల్ షాప్స్ కంటే బెస్ట్ ప్రైస్లో అనేది ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. నేను ఖచ్చితంగా చూసాను ఇక్కడ క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి. కాబట్టి మీకు ఈ వీడియోలో అన్నీ కూడా డీటెయిల్గా అనేది షేర్ చేసినాను. ఫర్ మోర్ డీటెయిల్స్ అండ్ మీకు ఏమైనా వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి, మాకు అడ్రస్ ఎక్కడ, డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటున్నాము, కొత్తగా స్టోర్ ఓపెన్ చేయాలనుకుంటున్నాము, ఇవన్నీ తెలుసుకొని మేము పర్చేస్ చేయాలనుకుంటున్నామంటే కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, లేదంటే డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేస్తా కదా, ఆ నెంబర్స్కి ఒకసారి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా లేదంటే డైరెక్ట్గా కాల్ చేసినా కూడా మీకు రిసీవ్ అనేది చేసుకుంటారు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.